నిరుద్యోగులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఎలా గాలికి వదిలేసింది అనే దాని మీద, అదేవిధంగా ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో కనీసం 10 చదివినా, ఇంటర్ చదివినా ఆ తర్వాత ఏం చేయాలో తెలియకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళి వలస వెళ్ళి ఎక్కడో చోట బతుకు తెరువు కోసం హైదరాబాద్ అయితే ముఖ్య నగరాలకు వెళ్ళే పరిస్థితి ఉంది ఇక్కడ. దానికి సంబంధించి దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి ఈ ప్రభుత్వం ఏ రకమైన అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేసింది. అదే కాకుండా ఉన్నత విద్య సంబంధించి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, నైపుణ్యతకు సంబంధించిన విధానాల్లో ఏ అవకాశం లేకుండా ఎక్కడికో వెళ్ళి చదువుకునే పరిస్థితి. జనసేన పార్టీ నుంచి మేము హామీ ఇస్తా ఉన్నాం నిరుద్యోగులకు, మీరు అధైర్యపడొద్దు, ప్రభుత్వం వచ్చిన 90 రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కంపెనీలని, IT కంపెనీలు కావచ్చు, లాజిస్టిక్స్ కంపెనీలు కావచ్చు, మన supply chain related company owners తోటి మాట్లాడటం జరిగింది. దానిలో భాగంగా అతి త్వరలో 150 కంపెనీలతోటి జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం దర్శిలో. మేము ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి చేస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పే మనుషులు కాదు, మేము చేతలతో చూపించే పార్టీ మాది జనసేన పార్టీ. అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో పెద్ద ఎత్తున 150 కంపెనీలు మన దర్శి వచ్చి ఇక్కడున్న నిరుద్యోగులకు అన్ని రకాల వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఫార్మా కంపెనీలు వస్తూ ఉన్నాయి, అదే హోటల్ మేనేజ్మెంట్ కంపెనీలు, హాస్పిటల్స్ చాలా. ఇక్కడ మనకు నర్సింగ్ కాలేజ్ ఉంది, చాలామంది హాస్పిటల్స్ వచ్చి నర్సింగ్ మాకు కావాలని తీసుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా IT కంపెనీలు కూడా. మన ఉద్దేశం ఒక 5,000 ఉద్యోగాల టార్గెట్గా దర్శిలో అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం. నిరుద్యోగులందరికీ చెప్పేది ఒకటే, అధైర్యపడకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించి జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణం మీ అందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్తా ఉన్నాం. నియోజకవర్గానికి 500 మందికి ఎంపిక చేసి వాళ్ళు చేసుకోవాల్సిన లోకల్ బిజినెస్లో వాటికి సంబంధించి, చిన్న పరిశ్రమలకు సంబంధించి 10 లక్షల రూపాయలు ఇవ్వడం ఏదైతే ఉందో ఇది మహోన్నత అవకాశం నిరుద్యోగులందరికీ. ఒక పారిశ్రామిక చిన్న ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇంకో 10 మందిని ఉద్యోగాలు తేయటం, ఆ విధంగా డెవలప్ చేసుకోవటం. దానికి సంబంధించి 5 సంవత్సరాల్లో 25,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలకి జనసేన పార్టీ మేనిఫెస్టోలో ఆల్రెడీ పెట్టడం జరిగింది. మేమందరం శాయశక్తులా కష్టపడి 25,000 ఉద్యోగాలు, ప్రత్యక్ష ఉద్యోగాలు, పరోక్ష కాకుండా మన దర్శి నియోజకవర్గం నుంచి నిరుద్యోగులందరికీ ఏదో ఒక ఉపాధి కల్పించాలని మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్తా ఉన్నాం. మేము ఎప్పుడూ అనుక్షణం టచ్లోనే ఉన్నాం అందరితోటి. కాకపోతే మనం ప్రోగ్రాములు కొన్ని ఇక్కడ చేసినా మన పార్టీ ఆఫీస్కి సంబంధించి వాళ్ళు కూడా పార్టీ ఆఫీస్కి దూరంగా ఉన్నాం అనే పరిస్థితి.
నేను కొత్తగా జాయిన్ అయిన తర్వాత జనసేన పార్టీలో స్టేట్ వైడ్ కార్యకర్తలు కానీ నాయకులందరితో కలిసి, పర్సనల్గా కలిసి వాళ్ళందరితోటి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతా ఉన్నాము, వాటికి సంబంధించిన తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుందామని మంగళగిరి పార్టీ ఆఫీస్ ఉండటం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న జనసేన పార్టీకి సంబంధించి కూడా ఏంటంటే మనం లోకల్లో ఏదైనా చేయాలన్నా పార్టీ పెద్దల ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా మనకున్న కంపెనీల పరిచయాలు అందరితో టచ్లో ఉండే పరిస్థితి, అదేవిధంగా కార్యకర్తలు అందరితో కూడా మనం టచ్లోనే ఉన్నాం. మేమంటే ఏందో చూపించబోతా ఉన్నాం. ఒకటే రైతు సోదరులకు సంబంధించి మనం అందరం మీరు చూశారు జాతీయ స్థాయిలో ఎలా చేసాం ఎడ్ల పందాలు, మన దర్శి అనేది గుర్తింపునివ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ఎవరు ఫోన్ నుంచి Mega Job Mela 5,000 ఉద్యోగాలు దర్శి నియోజకవర్గం సంబంధించి ఈ నెలలోనే పెట్టబోతా ఉన్నాము. ఇది మాకు పదవుల గురించి ఒక ఎమ్మెల్యే అయితేనే చేస్తాము, మేము అధికారంలోకి వస్తే చేస్తాము అనే కాకుండా ఇప్పటి నుంచే మా Garikapati charitable trust, Janasena party, Telugu Desam party ఆధ్వర్యంలో Mega Job Mela 5,000 ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం. ఇదేంటంటే ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు మేము ఎలా అండగా నిలబడతాం అనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలని కోరుకుంటాను. ఏదో వస్తాము, వచ్చిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఉండే పరిస్థితి కాదు. గత పాలకులు ఏం చేశారనేది ఇప్పుడు ప్రస్తుతం ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు నిరుద్యోగులు ఇక్కడ. అదేవిధంగా ఊళ్ళల్లో డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు మాకు రోజు ట్యాంకర్లు కావాలని ఎంతో మంది కాల్ చేసి గవర్నమెంట్ మండలం నుంచి అడుగుతా ఉన్నారు. మేము బోర్లు వేయించడానికి కూడా ఆల్రెడీ సిద్ధమవుతా ఉన్నాం. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత గవర్నెన్స్ అనేది సపోర్ట్ ఉంటే మనం ఇంకా ఏం చేయొచ్చు, మొత్తం దర్శి నియోజకవర్గం సస్యశ్యామలం చేయడానికి, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఉపయోగపడటానికి డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, సాగునీరు, తాగునీరు అన్నిటి ప్రకారం మనం ఎలా చేస్తాం అనేది, గవర్నెన్స్ వస్తే ఎలా చేస్తాం అనేది అది చూపిస్తాం. అప్పుడు దానికంటే ముందు ఇప్పుడు మోడల్ వాటర్ ప్లాంట్ అవ్వచ్చు, Mega Job Mela అవ్వచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. సో మేము వస్తేనే చేస్తాం అనే పరిస్థితి కాకుండా నూతన ఉన్న ఇప్పుడు కొత్తగా మనం ఇప్పటి నుంచే చేసి చూపిస్తాం అనేది మా ఐడియా.